వెంకటాపురంలో రాజయ్య రాజమ్మ అనే దంపతులుండేవారు. రాజయ్యకు రెండెకరాల పొలముంది. అందులో ఎక్కువ పంట ఎలా పండించాలనే విషయంపైనే అతడు ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడు. అతడు పొలం గురించి తప్ప ఇంటి గురించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. రోజంతా పొలంలోనే గడిపేవాడు. తెల్లవారి పొలానికి వెళ్ళాడు అంటే తిరిగి చీకటి పడిన తర్వాతే ఇంటికి వచ్చేవాడు. అయినా సంపాదన అంతంత మాత్రంగానే ఉండేది. ఇంటి ఖర్చులకు కూడా డబ్బులిచ్చేవాడు కాదు. రాజమ్మ తన తల్లిగారింటి నుండి రెండు ఆవులు తెచ్చుకున్నది. ఆ ఆవుల పాలు అమ్మి ఆ డబ్బుతోనే అవసరమైన సరుకులు కొని ఇల్లు నడిపేది. రాజమ్మ అమ్మే పాలలో నీళ్లు ఒక్క చుక్క కూడా కలిపేది కాదు. అందుకే పాల ధర కొంచెం ఎక్కువైనా కూడా గ్రామస్తులు ఆమె దగ్గరే పాలు కొనేవాళ్లు. కొన్ని రోజులకు రాజమ్మ కొన్న ఆవులలో ఒకటి వట్టిపోయింది. దాంతో ఆమె వ్యాపారం కాస్త కుంటుపడింది. ఒక్క ఆవు ఇచ్చే పాలతో వచ్చే సంపాదన చాలేది కాదు. అందుకే వట్టిపోయిన ఆ ఆవును అమ్మేయాలని అనుకుంది. రాజయ్యతో చెబితే అతడు పొలం ధ్యాసలోనే ఉండి ఈ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అందువల్ల రాజమ్మ తానే ఆవును సంతకు తీసుకెళ్లి అమ్మేయాలని అనుకుంది. ఇన్ని రోజులు ఆ ఆవు పాలు ఇవ్వకపోవడంతో వ్యాపారంలో నష్టం వచ్చింది కాబట్టి ఈ ఆవును ఎవరినైనా మోసం చేసి అమ్మేయాలని అనుకుంది. సంతకు వెళ్లే దారిలోనే ఆమెకు ఇద్దరు ఎదురయ్యారు. వాళ్ళు మంచి ఆవును కొనడానికే సంతకు వెళ్తున్నట్టు చెప్పారు. అప్పుడు రాజమ్మ సంతోషంతో, నా ఆవు రోజుకి రెండు లీటర్ల పాలిస్తుంది. నేను కూడా ఈ ఆవును అమ్మడానికి సంతకు పట్నం వెళ్తున్నాను. మీకు కావాలంటే తక్కువ ధరకే అమ్మేస్తాను. నాకు అంత దూరం వెళ్లడం తప్పుతుంది అన్నది. వాళ్ళు సరే అని అనడంతో ఆ ఆవును ఐదు వేలకు అమ్మి సంతోషంగా ఇల్లు చేరింది. ఆ రోజు రాజయ్య త్వరగా ఇంటికి వచ్చాడు. రాజమ్మ చేతిలో ఐదు వేలు పెడుతూ పంటలు అమ్మగా మంచి లాభం వచ్చిందని చెప్పాడు. చాలా రోజుల తర్వాత రాజయ్య డబ్బులివ్వడంతో రాజమ్మ ఆశ్చర్యపోయింది. సంతోషంగా ఆ డబ్బు తీసుకున్నది. తాను ఆవును ఐదు వేలకు అమ్మేసింది. ఆ డబ్బు రాజయ్య ఇచ్చిన డబ్బు కలిపి పదివేలలో కొత్తగా మంచి పాడి ఆవును కొనాలని అనుకున్నది. తన ఆలోచన భర్తతో చెప్పింది. అదేమి చిత్రమోగాని రాజయ్య అందుకు సమ్మతించి తానే సంతకు వెళ్లి మంచి ఆవును కొనుక్కుని వస్తానన్నాడు. రాజమ్మ ఎంతో సంతోషించింది. మరునాడు రాజయ్య డబ్బులు తీసుకుని సంతకు బయలుదేరాడు. రాజమ్మ భర్తతో, ఎక్కువ పాలు ఇచ్చే ఆవును బాగా గమనించి తీసుకోండి. మధ్యవర్తుల మాట వినకుండా సొంతంగా పరీక్షించి ఆవును కొనండి. బాగా బేరమాడి కొనండి అని జాగ్రత్తలు చెప్పి పంపించింది.
బాగా చీకటి పడిన తర్వాత వచ్చిన రాజయ్య తనతో పాటు తోలుకొచ్చిన ఆవును తీసుకెళ్లి పెరట్లో కట్టాడు. రాత్రి కావడంతో ఆవు దగ్గరికి వెళ్లకుండా రాజమ్మ ఇంట్లోకి నడిచి ఎందుకు ఆలస్యమైందని అడిగింది. ఈ ఆవును కొనడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? చాలామంది ఈ ఆవు కోసం పోటీపడ్డారు. ఇది రోజుకి ఐదు లీటర్ల పాలిస్తుందట. అందువల్ల నేను ఆ గుంపును తోసుకుని వెళ్ళి అందరికన్నా ముందుగా అప్పటికప్పుడే పదివేలు ఇచ్చి ఆవును కొనేశాను. ఇక నీ వ్యాపారం చక్కగా సాగుతుంది, మంచి లాభం వస్తుంది అన్నాడు రాజయ్య. రాజమ్మకు చాలా ఆనందం వేసింది. మరునాడు తెల్లవారి రాజమ్మ పాలు పితకడానికి పెరట్లోకి వెళ్ళి ఆశ్చర్యపోయింది. అక్కడ తన రెండు ఆవులున్నాయి. తను అమ్మేసిన ఆవు మళ్లీ తన దగ్గరికే ఎప్పుడు ఎలా తిరిగి వచ్చింది? ఆయన నిన్న కొని తెచ్చిన ఆవును ఎక్కడ కట్టేశారు అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు రాజయ్య అక్కడికి వచ్చాడు. తను కొన్న ఆవు ఎలా ఉందని అడిగాడు. ఆ మాటతో రాజమ్మ అదిరిపోయింది. నిన్న తాను ఐదు వేలకు అమ్మిన వట్టిపోయిన ఆవునే తన భర్త పనికిమాలిన బేరం చేసి పదివేలకి తీసుకొచ్చాడు. తాను ఒకరిని మోసం చేస్తే తన భర్తని మరొకరు మోసం చేశారు. ఇలా జరిగిందేంటో అర్థమై నోట మాట రాక అలా చూస్తూ ఉండిపోయింది. చూసారా, రాజమ్మ చేసిన మోసానికి ఆపోజిట్ రియాక్షన్ ఎలా వచ్చిందో? అచ్చం గాల్లోకి విసిరిన రాయిలాగే వచ్చి తగిలింది కదా. పాలివ్వని ఆవును అత్యంత ఎక్కువ పాలిస్తుందని నమ్మబలికి అమ్మేసింది. చివరికి భర్త చేసిన పనికి మాలిన బేరానికి అంతకు మించిన నష్టాన్ని ఎదుర్కోవాల్సొచ్చింది. అందుకే మనం ఏ పని చేసినా నిజాయితీగా అవతలి వాళ్లకు నష్టం కలగకుండా మనము నష్టపోకుండా ఉండేలా చెయ్యాలి.